హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరు కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ఈరోజు ఏం లేదులే, వంట పని ఆకుకూర పప్పు ఉంది కదా, నిన్న చేసింది అలాగే ఉండిపోయిందనమాట. ఎగ్ ఫ్రైడ్ రైస్ అని చేశాను కదా, ఆకుకూర పప్పు అయితే అలా ఉందని అదే చేస్తాంలే అనుకున్నాను ఈరోజు. కానీ మా వారు క్యారియర్ తీసుకెళ్తా అన్నారు కదా, ఇంకా ఆకుకూర పప్పు పెడితే బాగుండదేమోనని సరే ఎగ్గులు ఉడకబెట్టున్నాను. అవి ఉల్లిపాయలు టమాటాలు వేసి కర్రీ చేద్దాం అనుకున్నాను. అందుకనే ఇంకా ఈ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ అయితే నేను ఉల్లిపాయలు టమోటాలు అన్నీ తరిగి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం రెండు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ పెట్టుకొని ఆవాలు జీలకర్ర వేసేసి కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసాను. ఉల్లిపాయలు టమోటాలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసాను. నేనైతే అప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, అందుకే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా అదైతే వేగుతూ ఉంది. కొంచెం మరీ హైలో కాకుండా మీడియంలో పెట్టుకొని అయితే వేగించుకోవాలి. ఉదయాన్నే ఏడు గంటలకి, ఏడున్నర ఎనిమిది ఏంటిది అనుకుంటా ఫ్రెండ్స్, ఆ టైంలో చేసేసాను నేను అప్పటికప్పటికి అనుకొని. ఇంకా ఎప్పుడు అయినా సరే ఏం కూర లేనప్పుడైతే ఇంకా ఇదే గుర్తుకొస్తుంది. దీంట్లో ఉల్లిపాయలు టమోటాలు ఎటు ఉంటాయి కదా, అవి అయితే ఈజీగా అయిపోద్ది. ఈ చూడండి ఫ్రెండ్స్, నేను ఆ వీడియో అప్లోడ్ చేశాను కదా నిన్న, తిందామని తినలేదు, అవి అలాగే ఉండిచ్చి పెట్టాను నేను. ఆ పనస గింజలు ఉడకబెట్టినవి అవి ఒలిసి కోడిగుడ్ల కూరలో అదే ఉల్లిపాయ టమాటా వేసాను కదా, దాంట్లోనే వేసేస్తే ఇంకా మా వారికి ఇష్టం అని చెప్పాను కదా, సరే తింటారులే అని అవి అట్లే ఉంచి పెట్టాను. నిన్న ఒలుసుకొని తినలేదు నేనైతే. ఇంకెక్కడ ఫోన్ చూసుకుంటూ ఉన్నాను, వాటి సంగతి మర్చిపోయాను నేను అసలు. సర్లే అయితే ఇది కలిసి వచ్చిందని చెప్పి ఈరోజు ఈ కూరలో వేసేస్తున్నాను. బాగుంటుంది ఫ్రెండ్స్, అవి అచ్చంగా మసాలా పెట్టి వండుకున్నా బాగుంటాయి పనస గింజలు అయితే, పనస తొనల్లో గింజలు. ఇంకా దీంట్లో అయితే ఉప్పు కారం పసుపు మిరప్పొడి అంతా, ఉప్పు కారం అంటున్నాను మళ్ళీ చూడండి, ఉప్పు కారం పసుపు కొంచెం కరివేపాకు అంతా వేసేసాను. ఇంకా మూత పెట్టేస్తే కాసేపు అదే మగ్గుద్ది. అంటే మిరప్పొడి వేసాం కదా ఇప్పుడే, వెంబడే కలిపెట్టామనుకోండి కింద అడుగు అంటుద్ది. అందుకని సాల్ట్ కూడా నేను ఫస్ట్ అయితే మర్చిపోయాను ఈ వీడియో తీసుకుని గోళ్ళ పడి, సాల్ట్ కూడా వేసాను ఇప్పుడు. బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కూర. కొంచెం చూస్తే కొంచెమే అనిపిస్తుంది కానీ ఒక్క స్పూన్ వేసుకున్న చాలా అన్నంలోకి అయితే కలుస్తుంది. మూత పెట్టేస్తే బాగా మగ్గిపోద్ది. అది కూడా చూడండి, అప్పుడే కొంచెం అడుగు అంటుతూ ఉంది. మా వారు వచ్చారు, అవి వలవమని చెప్పాను నేనైతే. ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, ఎలా అనేసి కొంచెం ఒలిసి ఇవ్వండి అని చెప్పాను. ఒలిసిస్తూ ఒలిసిచ్చేసారు. ఇంకా అవి కూడా వేసేసాను దాంట్లో. ఇప్పుడు ఉదయాన్నే హడావుడి అనమాట. కోడిగుడ్లు కూడా అటు నిలువుకి అటు పక్క ఇటు పక్క కట్ చేసి పెట్టాను, కొంచెం ఉప్పు కారం పట్టద్దని ఇంకా అవి దాంట్లో వేస్తున్నాను. ఎలాగూ ఉదయాన్నే గుడ్లు ఉడకబెట్టేస్తాను ఫ్రెండ్స్, రెండో మూడో ఉడకబెట్టేస్తే ఉదయం పూట టిఫిన్ చేయం కదా, మొలకెత్తిన గింజలు ఇంకా అవన్నీ ఉంటాయి కదా వెజిటబుల్స్. చూడండి మా వారు కట్ చేస్తున్నారు. ప్లేట్లో పెట్టి కట్ చేయండి అంటే నేను ఇక్కడ క్లీన్ చేసుకున్నాను, నీట్గా ఉంది. బండ మీదే హ్యాపీగా ఉంటుంది నాకు కట్ చేసుకోవడానికి, ప్లేట్లో వాట ఉండదని చెప్తున్నారు. మళ్ళీ ప్లాస్టిక్ మీద కట్టర్ ఉంటుంది కదా, దాంట్లో కట్ చేస్తే అంట జబ్బులు వస్తున్నాయి, అదంతా కొంచెం పోద్ది కదా మనకి నోట్లోకి, అందుకని ఇదే బెస్ట్ కడిగేసుకొని బండపైన చేసుకోవడం అంటున్నారు. అది చూడండి గెనిసిగడ్డ అయితే డెఫినెట్గా రోజు ఉండాలి ఫ్రెండ్స్ మాకు. అది కొంచెం టమాటాలు, దొండకాయ, ఖర్జూర పండు, జీడిపప్పు, కీరకాయ, గెనిసిగడ్డ అయితే నేను ఉడకబెట్టాక కొంచెం బెల్లం వేసి కొంచెం పాకం టైప్లో అదిగోండి కోడిగుడ్డు కూడా ఒకటి వేసుకుంటారు. అన్నీ సర్దేసుకున్నారు. ఇంకా క్యారియర్ పెట్టాలన్నమాట. క్యారియర్ పెట్టేస్తే పని అయిపోద్ది ఫ్రెండ్స్ నాకైతే. అదిగోండి దొండకాయ, టమోటా, ఖర్జూరం అన్నీ వేసేసుకుని నాకు ఆ గిన్నెలోటి అయితే నాకు తీసి పెట్టారు. ఇదిగోండి మొలకెత్తిన గింజలు రాత్రి వేసేస్తాను. కొన్ని అయితే ఆ గుమ్మడి గింజలు అయితే లేట్ మొలకలు ఎత్తడం. మా చిన్ని కూడా చెప్తుంది చూడండి ఆ మాటే. <laughs> లాస్ట్లో చూడండి, ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, వీడియో చూసి కమెంట్ పెట్టండి. ఆ మొలకలు ముడిశనగలు, పెసలు, గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు అనమాట. అయితే గుమ్మడి గింజలు ఎందుకనో లేట్గా వస్తున్నాయి అనమాట, అందుకే అది అంటుంది ఆ వీడియోలో చూడండి, లేట్గా వస్తున్నాయి అవి, ఇంకా రాలేదు అని చెప్పి. ఇదేమో మునగాకు పొడి ఫ్రెండ్స్, నేను ఎప్పుడు మునగాకు పొడి కరివేపాకు పొడి చేసి పెట్టుకుంటాను. ఇంకా ఈయనైతే తీసుకెళ్తున్నారు, నాకు ఒక డబ్బాలో వేసి పెట్టే, రోజు కొంచెం కొంచెం వేసుకుంటానంటే చిన్న డబ్బాలో పోసి పెట్టాను నేను మునగాకు పొడి. ఇంకా కొంచెం సాల్ట్ డబ్బా, ఆయన ఆయన సరంజామా ఇవన్నీ బాక్స్. అంతకుముందు అయితే తీసుకెళ్ళే వాళ్ళు కాదు, తినేసి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఎందుకు మధ్యాహ్నం అది పనిగా రావడం, ఎండ ఇక్కడ కూడా ఎండలు విపరీతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. బెంగళూరు అంటాం కానీ ఈడ కూడా చాలా మారిపోయింది మొత్తం. ఎందుకంటే బాగా బిల్డింగ్స్ కట్టడం ఎక్కువైపోయింది, అపార్ట్మెంట్లు. వాటరుకి ఇబ్బందిగానే ఉంది, ఎండలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. కొంచెం నీళ్ళు అంటే మరీ అస్సలు లేకుండా కాదు, కొద్దిగా వేసి మూత పెట్టేస్తాం అనుకోండి, కొంచెం గ్రేవీ బాగుంటుంది ఆ నీళ్ళకి టమోటాకి అంతా గుజ్జులాగా. మూత పెట్టేసుకుంటాం ఫ్రెండ్స్ ఇప్పుడైతే. అది మూత పెట్టేస్తే కొంచెం ఉడుకుతాయి, తొందరగా అయిపోద్ది ఫ్రెండ్స్ ఈ కూర. మీరు కూడా చేస్తారా ఫ్రెండ్స్ ఇలా?